Neethi kathalu tv.
ఒక పెంకుటిల్లు, ఇంటి ముందు వేప చెట్టు అరుగు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వ్యవసాయ కుటుంబం. పార్వతమ్మ కళ్లల్లో నీళ్లతో బియ్యం ఏరుతూ ఉంటుంది. లక్ష్మి ఒక మూల స్తంభానికి ఆనుకుని కూర్చొని దీనంగా చూస్తూ ఉంటుంది. రాఘవయ్య అరుగు మీద తల పట్టుకుని కూర్చొనున్నాడు. సావిత్రి వంటింట్లో నుండి రాగి చెంబుతో మంచినీళ్లు తెచ్చి రాఘవయ్య ముందు పెడుతుంది. పార్వతమ్మ బియ్యం చేటను పక్కన పెట్టి కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ, ఏమే లక్ష్మి, పొద్దుగూకే వేలయ్యింది, ఇంకా దీపం పెట్టలేదేమి? ఇల్లు గుళ్ళైనా పర్వాలేదు గాని ఇంటి ఆచారం పోకూడదు కదా తల్లి. లే, వెళ్ళి దేవుడి గదిలో దీపం వెలిగించు. దీపం వెలిగించడానికి మనసు రావడం లేదమ్మా. అన్నయ్యను చూస్తుంటే నా ప్రాణం విలవిలలాడుతోంది. నా పెళ్లి కోసమని అన్నయ్య పడరాని పాట్లు పడుతున్నాడు. పొలం పండలేదు, చేతిలో చిల్లిగవ్వలేదు. మొన్నొచ్చిన పెళ్లివారు పట్టు చీరలు లాంఛనాలు కావాలన్నారు. ఇప్పుడు ఆ కట్న కానుకలు ఎక్కడి నుండి తెస్తాం? నా పెళ్లి ఆగిపోతేనే మంచిదేనేమోనమ్మా. నా మూలంగా అన్నయ్యకు ఈ నరకం ఎందుకు? నోరు మూసుకోవే, అశుభ మాటలు మాట్లాడుకో. ఆడపిల్ల పెళ్ళాగితే అది ఇంటికే అరిష్టం. మీ నాన్నగారు పోయినప్పటి నుండి మీ అన్నయ్యే కదా మనకి దిక్కు. పాపం ఆ సావుకారు కాళ్ళ వెళ్ళపడ్డాడు, కాని వడ్డీలు కట్టలేదని చిరాకు పడ్డాడట. పొరుగు గల కుటుంబం మనది. ఇప్పుడేం చేయాలో ఆ దేవుడికే తెలియాలి.
రాఘవయ్య ఆ మాటలు వింటూ చేతిలో ఉన్న ఉత్తరాన్ని నలిపేసి నిస్సహాయంగా ఆకాశం వైపు చూస్తాడు. కళ్లల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. సావిత్రి రాఘవయ్య వైపు జాలిగా చూసి అత్తగారి దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. అత్తయ్య, ఎందుకంత దిగులు? పెళ్లికింకా పది రోజులుంది కదా, ఏదో ఒక దారి దొరుకుతుందిలేండి. ఆయన మనిషి గట్టివాడు, మన కోసం ఏదో ఒకటి చేస్తారు. మీరిలా కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మి ఇంకా భయపడిపోతుంది. ముందు ఆ కన్నీళ్లు తుడవండి. మన ఇంటి మహాలక్ష్మిని దిగులుగా ఉంచకూడదు.
నా కన్నీళ్ళు ఆగడం లేదే సావిత్రి. కట్నం కింద వెయ్యి రూపాయలు తులం బంగారం అడిగారు. వెయ్యి రూపాయలంటే మాటలా? మనకున్న రెండెకరాలు అమ్మినా అంతరాదే. మాటిచ్చిన ప్రకారం చెయ్యకపోతే పీటల మీద పెళ్లి ఆగిపోతుంది. అప్పుడు మన పరువు గంగలో కలిసినట్టే కదా కోడలా.
పరువు అనేది డబ్బులో ఉండదు అత్తయ్యా, మన ప్రవర్తనలో ఉంటుంది. అయినా నేనున్నాను కదా, మీరేం భయపడకండి. లక్ష్మి, నువ్వెళ్ళి తులసి కోట దగ్గర దీపం పెట్టు, అంత మంచి జరుగుతుంది. ఇక మరుసటి రోజు ఉదయం ఇంటి బావి దగ్గర సావిత్రి, సుబ్బమ్మ నీళ్లు తోడుతూ ఉంటారు. పక్కింటి కాంతమ్మ చేతిలో ఖాళీ బిందెతో నడుం మీద చేతులు వేసుకుని వస్తుంది. ఏమే సావిత్రి, నీళ్లు తోడుతున్నావా? పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి? ఇంకా పది రోజులే ఉంది కదా. పందిరి రాటలు ఎప్పుడు వేస్తున్నారు? మేళతాళాలు లేదా? వింటున్నాంలే, మీ ఆయన అప్పు కోసం ఊరంతా తిరుగుతున్నాడట కదా, దొరికిందా లేదా? మొన్న మా ఇంటికి వచ్చిన బంధువులు అడుగుతున్నారు, రాఘవయ్య గారి చెల్లెలి పెళ్లికి కనీసం పట్టు చీరైనా కొన్నారా అని. ఏమే కాంతం, నీకెప్పుడు ఇతరుల విషయాలేనా? వాళ్ళు ఎలాగోలా చేసుకుంటారు, నీకెందుకు? వచ్చిన పని చూసుకో, అనవసరంగా లేనిపోని మాటలు పట్టించుకోకు.
అబ్బో, నేను మంచి కూర అడుగుతుంటే నీకు కోపం వస్తుందేమో. ఆడపిల్ల పెళ్ళంటే మాటలా? మా అమ్మాయి పెళ్లికి మా వారు ఎకరం పొలం అమ్మి ఘనంగా చేశారు. పది రకాల పిండి వంటలు పెట్టాం. ఊరంతా ఇప్పటికీ ఆ పెళ్లి గురించి చెప్పుకుంటున్నారు. మరి పాపం సావిత్రి వాళ్ళ పరిస్థితి చూస్తుంటే జాలేస్తుంది. పెళ్లి వారికి మర్యాదలు చేయకపోతే రేపు ఆ పిల్ల కాపురానికి వెళ్ళాక ఎన్ని మాటలు పడాలో ఏంటో. అత్తగారింట్లో అడుగు పెట్టక ముందే అవమానాలు మొదలవుతాయి. కాంతమ్మ గారు, ఆడంబరాలు ముఖ్యం కాదు, ఆప్యాయతలు ముఖ్యం. పిండి వంటలు తిన్నవారు చేతులు కడుక్కున్నాక రుచి మర్చిపోతారు. కానీ చూపించిన ప్రేమను ఎవరూ మర్చిపోరు. మా స్తోమతకు తగ్గట్టు మేం చేస్తాం. మా ఆడపడుచు అదృష్టవంతురాలు, మంచి సంబంధం కుదిరింది. వాళ్ళు మనుషుల్ని చూశారు కానీ మనీని చూడలేదు. చూద్దాలే, మాటలు కోటలు దాటుతాయి కానీ చేతలు గడప దాటవు. మొన్న సంతలో మీ ఆయన్ని చూశాను, తల పట్టుకుని కూర్చున్నాడు. కనీసం తాలిబొట్టు చేయించడానికైనా డబ్బులున్నాయో లేదోనని ఊరంతా కోడైకొస్తుంది. పెళ్లిపేటల మీద పరువు పోతే అప్పుడు తెలుస్తుంది. చాలే ఆపుకాంతం, వాళ్ళ కష్టాలు వాళ్ళవి. నువ్వు వెళ్ళి నీ పనులు చూసుకో. సావిత్రి, నువ్వు ఆ మాటలేం పట్టించుకోకు. ఈ లోకం ఇంతే, కాకిలా అరుస్తూనే ఉంటుంది. పట్టించుకొని సుబ్బమ్మ, కానీ నిజం నిప్పులాంటిది కదా. మా పరిస్థితి నిజంగానే బాగోలేదు. కానీ నా నమ్మకం నాకుంది. నా ఇంటి మహాలక్ష్మిని కన్నీళ్లతో అత్తారింటికి పంపను. నా ప్రాణం ఉన్నంత వరకు మా వారి తల దించుకోనివ్వను. రాత్రివేళ గదిలో చిన్న కిరోసిన్ దీపం వెలుగుతోంది. రాఘవయ్య ఒక పాత ట్రంకు పెట్టి తెరిచి అందులో ఏమీ లేకపోవడం చూసి మౌనంగా రోదిస్తూ ఉంటాడు. ఆయన కళ్లల్లో నిస్సహాయత కనిపిస్తోంది. సావిత్రి గదిలోకొస్తుంది. చేతిలో తన నగలు పెట్టిన చిన్న పసుపు గుడ్డమూట ఉంటుంది. ఏవండి, నన్ను చూడండి. ఎందుకండి అలా కృంగిపోతున్నారు? ఆడపిల్ల తండ్రికి అన్నకు బాధ్యత ఉంటుంది కాని ఇలా బేలగా మారకూడదు. మీరిలా ఏడిస్తే బయట అత్తయ్య లక్ష్మి ఏమైపోవాలి? ఇప్పటికే లక్ష్మి భయంతో వణికిపోతుంది. రాఘవయ్య తల అడ్డంగా ఊపుతూ తన వల్ల కావడం లేదని చేతులతో సైగ చేస్తాడు. ఖాళీ పెట్టెను చూపిస్తాడు. ఆయన కన్నీళ్లు చెంపల మీద కారుతున్నాయి. డబ్బు లేదని కదా మీ బాధ? చేతుల చిల్లిగవ్వ లేదని, చెల్లెల పెళ్లి ఎలా జరిపించాలా అనే కదా మీ ఆవేదన? నాకు తెలుసండి, మీరు పగలు రాత్రి కష్టపడినా కాలం కలిసి రాలేదు. పంట ఎండిపోయింది. అది మీ తప్పు కాదు. కాని మనకున్నది దాచుకుని లేని దానికోసం ఏడవకూడదు. సావిత్రి తన చేతిలో ఉన్న మూటను విప్పి అందులో ఉన్న బంగారు గాజులు, ఒక గొలుసు, చెవితిత్తులు తీసి రాఘవయ్య ముందు పెడుతుంది. దీపం వెలుగులో ఆ బంగారం మెరుస్తోంది. ఇదిగోండి, ఇవి అమ్మండి. ఇవి నా పుట్టింటి వారు పెట్టినవి. పది తులాల బంగారం ఉంది. ముఖ్యంగా ఈ కాసుల పేరు మా అమ్మమ్మది. ఆమె చనిపోయేటప్పుడు నా చేతిలో పెట్టి ఇది నీకు కష్టకాలంలో ఆదుకుంటుందని చెప్పింది. బహుశా ఆమె ఆశీర్వాదం ఇదేనేమో. ఇది అమ్మితే లక్ష్మి పెళ్లి ఘనంగా జరుగుతుంది. అప్పులు తీరుతాయి. తలెత్తుకుని పెళ్లి చేయొచ్చు. రాఘవయ్య ఉలిక్కిపడి వద్దని బలంగా తల ఊపుతాడు. ఆ నగలను తిరిగి సావిత్రి వైపు తోసేస్తాడు.
ఇవి నీవి, ఇవి స్త్రీధనం, నేను తీసుకోను.
అని నిరాకరిస్తాడు. ఏవండి, వద్దనకండి. ఇవి ఎవరికోసం? నా అందం కోసమా? నా అందం మీరే కదా. మెడలో మీరు కట్టిన ఈ మూడు ముల్లే నాకు నిజమైన బంగారం. అవి ఉన్నంతకాలం నేను సుమంగల్నిగానే ఉంటాను. ఒక ఆడదాని మెడలో పాత బంగారం వెలగడం కన్నా ఒక ఆడపిల్ల మెడలో కొత్త మాంగళ్యం పడడం ముఖ్యం కదా. ఆడపడుచు పెళ్లి మన ఇంటి గౌరవం అండి. రాఘవయ్య ఆమె చేతులు పట్టుకుని ఆమె త్యాగానికి చలించిపోయి కన్నీళ్లు పెట్టుకుంటాడు. తన నిస్సహాయతను చూపిస్తాడు. వద్దని వారించకండి. రేపొద్దున మన లక్ష్మి అత్తారింటికి వెళ్ళినప్పుడు మా అన్నయ్య వదిన నాకు ఏ లోటు లేకుండా పంపించారని సంతోషంగా చెప్పుకోవాలి. కాని డబ్బు లేక నా పెళ్లి తూతూ మంత్రంగా చేశారని ఏడవకూడదు కదా. మన బంధుత్వం కన్నా ఈ బంగారం గొప్పదా? ఇవి ఉంటే చేతికి బరువు, లేకపోతే మనసుకు తేలిక. దయచేసి నా మాట వినండి. సావిత్రి ఆ నగలను బలవంతంగా రాఘవయ్య చేతిలో పెడుతుంది. తీసుకెళ్ళండి, రేపొద్దున్నే పట్నం వెళ్ళి వీటిని అమ్మండి. పట్టు చీరలు, నగలు, విందు భోజనం ఏది తగ్గకూడదు. నా చెల్లెలు కాదు కాదు, మన బిడ్డలాంటి లక్ష్మి పెళ్లి కనుల పండుగగా జరగాలి. నా మాట కాదనకండి. రాఘవయ్య సావిత్రిని చేతులెత్తి నమస్కరిస్తాడు. సావిత్రి ఆయన చేతులను క్రిందికి దించి నవ్వుతుంది. అయ్యో, మీరలా దండం పెట్టకండి. భార్యగా నా బాధ్యత ఇది. స్త్రీ త్యాగమే ఇంటికి పునాదని మా అమ్మ చెప్పేది. ఈ రోజు అది నిజం చేసే అవకాశం నాకొచ్చింది. సంతోషించండి. సన్నాయి మేళం మోగుతోంది. ఇల్లంతా మామిడి తోరణాలతో కలకలలాడుతోంది. లక్ష్మి పెళ్లి కూతురిగా పట్టుచీరలో మెరిసిపోతూ ముస్తాబై కూర్చుంది. కాంతమ్మ, సుబ్బమ్మ, ఇతర మహిళలు మాట్లాడుకుంటూ ఉన్నారు. సావిత్రి మెడలో గొలుసు, చేతి గాజులు లేకుండా కేవలం పసుపు తాడుతో మట్టి గాజులతో తిరుగుతూ పనులు చేస్తోంది. ఏవే సుబ్బమ్మ, చూసావా, పెళ్లి ఇంత ఘనంగా జరుగుతుందని నేను కలలో కూడా అనుకోనేలేదు. ఆ రాఘవయ్యకు లాటరీ ఏమైనా తగిలిందా? విందు భోజనాలు, పట్టుచీరలు, బంధువులు కోలాహలం. అబ్బబ్బబ్బా, కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇదంతా ఎలా సాధ్యమైంది? లాటరీ తగల్లేదు కాంతమ్మ, ఒక దేవత తన సంపాదను దారపోసింది. అదిగో చూడు సావిత్రిని, ఆమె మెడ చూడు, ఖాళీగా ఉంది. కాంతమ్మ సావిత్రి వైపు చూస్తుంది. సావిత్రి సాదాసీదిగా కాని ముఖంలో ఎంతో తృప్తితో నవ్వుతూ అందర్నీ పలకరిస్తోంది. అయ్యో నిజమేనే, సావిత్రి ఒంటి మీద బంగారం ఏది? మొన్నటి వరకు చేతికి నాలుగు గాజులు, మెడలో ఆ కాసుల పేరు ఉండేవి కదా, ఇప్పుడు కేవలం మట్టి గాజులే ఉన్నాయి. అవును, భర్త పరువు కాపాడడం కోసం, ఆడపడుచు పెళ్లి కోసం తన ఒంటి మీదున్న బంగారం అంతా తీసి ఇచ్చేసింది. ఆ త్యాగమే ఈరోజు ఈ పెళ్లి పందిరిలో వెలుగులు నింపింది. నీలాంటి వాళ్ళు మాటలంటారని కాదు, తన ఇంటి గౌరవం కోసం చేసింది. చూసావా, మనిషి అంటే అది. పార్వతమ్మ అక్కడికొచ్చి సావిత్రిని దగ్గరకు తీసుకుని, నా కోడలు మనిషి కాదు దేవత. నేను కడుపున కనకపోయినా నా కూతురి కంటే ఎక్కువగా ఈ ఇంటిని ప్రేమించింది. నా కొడుకు అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం ఈ సావిత్రి. ఈ రోజు ఈ పందిరి ఇంత కలగా ఉందంటే అది నా కోడలు పుణ్యమే. కాంతమ్మ సిగ్గుతో తలదించుకుని, నిజమే పార్వతమ్మ గారు, నేనేదో వాగుతున్నాను గాని సావిత్రి మనసు వెన్న అని ఈ రోజే తెలిసింది. బంగారం ఎవరైనా కొనుక్కోవచ్చు కానీ ఇలాంటి మనసు ఎక్కడ దొరుకుతుంది? సావిత్రి, నన్ను క్షమించమ్మా, నేను తక్కువ చేసి మాట్లాడాను.
సావిత్రి నవ్వుతూ, పర్లేదు కాంతమ్మగారు, మనమందరం ఒక ఊరి వాళ్ళం, మాటలు సహజం. చూడండి లక్ష్మి ఎంత అందంగా ఉందో, ఆ అందం ముందు నా నగలెంత. పెళ్లి తంతు ముగిసింది. లక్ష్మి అత్తారింటికి వెళ్లడానికి సిద్ధంగా ఉంది. ఏడుస్తూ వచ్చి సావిత్రిని గట్టిగా హత్తుకుంది. లక్ష్మి ఏడుస్తూ, వదినా, నువ్వే లేకపోతే ఈ పెళ్లి జరిగేదా? అమ్మ కన్నా ఎక్కువగా నన్ను చూసుకున్నావు, నా కోసం నీ నగలు త్యాగం చేశావు. ఈ రుణం నేను ఎలా తీర్చుకోను? వచ్చే జన్మంటూ ఉంటే నీ కడుపును పుట్టాలని ఉంది వదినా. సావిత్రి లక్ష్మి కన్నీళ్లు తుడిచి ధైర్యం చెబుతూ, పిచ్చిదానా, ఏడవకూడదు. ఆడపిల్ల అత్తారింటికి వెళ్ళేటప్పుడు నవ్వుతూ వెళ్ళాలి. విను లక్ష్మి, అత్తారిల్లంటే అమ్మ ఇల్లు కాదు. అక్కడెన్నో బాధ్యతలుంటాయి. ఓర్పు, సహనం నీకు ఆభరణాలు కావాలి. ఎవరైనా పల్లెత్తు మాట అన్నా ఎదురు చెప్పకు. మౌనమే ఆడదానికి పెద్ద ఆయుధం. మన ఇంటి గౌరవం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. వెళ్ళు తల్లి, సుఖంగా ఉండు. రాఘవయ్య దూరం నుండి సావిత్రిని చూసి కృతజ్ఞతతో గర్వంతో కళ్ళు తుడుచుకుంటుంటాడు. లక్ష్మి బండెక్కి వెళ్ళిపోతుంది. ఆ రాత్రి రాఘవయ్య సావిత్రి ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నారు. పందిరిలో ఇంకా దీపాలు వెలుగుతున్నాయి. రాఘవయ్య సావిత్రి చేతిని తన చేతిలోకి తీసుకుని ప్రేమగా నిమిరాడు. సావిత్రి చిరునవ్వుతో ఆయన భుజం మీద తలవాల్చింది. ఆమె చేతికి బంగారం లేకపోవచ్చు, కాని ఆమె ముఖంలో ఉన్న తృప్తి అనే ఆభరణం వెలుగులో ఆ ఇల్లు మెరిసిపోతుంది. ఈ కథలోని నీతేంటంటే, స్త్రీ త్యాగమే ఇంటికి పునాది. ఆడంబరాల కన్నా అనుబంధాలే గొప్పవి. కష్టకాలంలో తోడుగా నిలిచే భార్య భర్తకు కొండంత బలం. పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం రాయలసీమ ప్రాంతంలోని లోబిపురం అనే ఒక గ్రామం. ఆ ఊరిలో అందరూ పిసినారులే. రూపాయిని పళ్లతో కొరికి చూసిగాని ఖర్చు పెట్టరు. ఊరి పెద్ద పుల్లయ్య, అతని భార్య పోలమ్మ. పుష్యమాసం చలి విపరీతంగా ఉంది. రాత్రి ఎనిమిది గంటల సమయం. పుల్లయ్య ఇంటి అరుగు మీద చిమ్నారా దీపం వెలుగులో పుల్లయ్య పోలమ్మ కూర్చొనున్నారు. పుల్లయ్య దీపం వంక కోపంగా చూస్తూ,
ఏమే పోలమ్మా, ఆ దీపం ఒత్తిని అంత పెద్దగా ఎందుకు పెట్టావు? నూనె ఏమైనా ఆకాశం నుండి ఉచితంగా పడుతుందా? కొంచెం తగ్గించు. ఆ వెలుగులో మనం ఏం చేస్తాం? దారాలేమైనా ఎక్కించుకుంటున్నావా?
పోలమ్మ విసుగ్గా వత్తిని కిందకు లాగుతూ, తగ్గించానులేండి, మరీ ఇంత కకృతి అయితే ఎలాగండి? ఎదురుగా ఉన్న మనిషి ముఖం కూడా కనిపించడం లేదు. ఈ చలికాలం రాత్రులు పెద్దవి, కాస్త వెలుతురుంటేనే కదా తోచేది.
వెలుతురుంటే చలి తగ్గుతుందా? తగ్గదు కదా. అనవసరంగా నూనె తగలబెట్టడం ఎందుకు? కళ్ళు మూసుకుని కూర్చుంటే నూనె మిగులుద్ది, కళ్ళకి విశ్రాంతి దొరుకుద్ది. అసలు ఈ ఏడాది ఆముదం ధర పండిపోతుంది.
సరే సర్లేండి, రేపటి నుండి అమావాస్య చీకట్లో కూర్చుందాం. అన్నట్టు వంటింట్లో పొయ్యి ఆర్పేశాను. ఈ రాత్రికి చలికి తట్టుకోవాలంటే కాస్త నిప్పులు రాజేసుకుందామా? నా కాళ్ళు మొద్దు బారిపోతున్నాయి. పుల్లయ్య ఉలిక్కిపడి,
నిప్పులా? నీకు పిచ్చి పట్టిందా పోలమ్మా? పెరట్లో ఉన్న కట్టెలు నేను పట్నంలో అమ్మడానికి దాచాను. ఇప్పుడు మనం చలిగాచుకోవడానికి వాటిని బుడిజెత్తే రేపు నాకొచ్చే లాభమేంటంట?
ప్రాణం ఉంటేనే కదండి లాభం అనుభవించేది. ఈ చలికి బిగుసుకుపోతే ఆ డబ్బులు ఎక్కడికి?
ఏమీ బిగుసుకుపోదులే, పాత గోనె సంచులున్నాయిగా, అవి కప్పుకో. లేదా మూలన గడ్డివాములోకి వెళ్ళి కూర్చో, వెచ్చగా ఉంటది. అంతేగాని రూపాయి ఖరీదు చేసే కట్టెల్ని కాల్చడానికి వీల్లేదు.
పోలమ్మ గొణుగుతూ, మీ పిసినారితనం తగలయ్యా, కనీసం వేడి నీళ్ళైనా ఇస్తారా? గొంతులో గరగరగా ఉంది.
వేడినీళ్ళంటే మళ్ళీ పొయ్యి వెలిగించాలి. చల్లటి నీళ్ళే దాగు, ఆరోగ్యం, లోపల వేడి పుట్టిద్ది.
అంతలో ఇంటి బయట కుక్కలు మురుగై ఎవరో తలుపు తట్టారు. పుల్లయ్య కంగారుగా,
ఎవరది ఈ అర్ధరాత్రి? పొలమ్మా, దీపం ఆర్పై, ఎవరైనా అప్పడడానికి వచ్చారేమో, మనం ఇంట్లో లేవని అనుకుంటారు.
పోలమ్మ దీపం ఆర్పుతూ, తలుపు బాదుతున్నారు చూడండి, ఎవరో గట్టి మనిషే. బయట నుండి ఒక గొంతు వినిపించింది.
పుల్లయ్య బావా, ఓ పుల్లయ్య బావా, తలుపు దీవయ్యా, నేను రాజారావుని, పక్కూరు నుంచి వస్తున్నాను.
పుల్లయ్య దీర్ఘంగా నిట్టూర్చి,
ఛ, ఆ రాజారావు గాడా నా దూరపు బావమరది, మహా తిండిపోతు. ఈ రాత్రికి మన కొంప కెసరబెట్టడానికి వచ్చాడు. తలుపు తీయక తప్పదు.
పుల్లయ్య వెళ్లి అయిష్టంగానే తలుపు తీశాడు. రాజారావు యాభై ఏళ్లుంటుంది. చలికి వణుకుతూ చేతిలో ఒక సంచితో లోపలికొచ్చాడు.
అబ్బబ్బా, ఏంటి బావా ఈ చలి, దార్లు ఎలుగుబంటిలాగా గరిచింది. నమస్కారం పోలమ్మక్కయ్యా.
పోలమ్మ నవ్వు నటిస్తూ, నమస్కారం తమ్ముడు, ఏంటిలా వచ్చావు? అంతా కులాసాయేనా?
కులాసాకేం లేదక్కయ్యా, సంతకెళ్తా దారి తప్పాను. చీకటి పడింది, చలి ముదిరింది, నీళ్లు గుర్తుకొచ్చి వచ్చాను. ఈ రాత్రికి ఇక్కడే తలదాచుకుంటాను.
పుల్లయ్య ముఖం మార్చుకుని,
తలదాచుకోవడానికి మా ఇల్లే దొరికిందా? ఈ ఊర్లో సత్రం ఉందిగా. సత్రంలో పడుకుంటే గాలికి ఎగిరిపోయేలా ఉన్నాను బావా. మన వాళ్ళున్నారు కదా అని ఇక్కడికి వచ్చాను. అన్నట్టు బాగా ఆకలిగా ఉంది, కాస్త వేడివేడిగా అన్నం ఉంటే పెట్టండి. అన్నమా? అయ్యో రాజారావు, ఎంత పని జరిగింది. నువ్వు అరగంట ముందొచ్చినా బావుండేది. మా ఇంట్లో ఈరోజు ఏకాసుపాసం, మేం వంట చేసుకోవాలా, గింజలు కూడా నిండుకున్నాయి. ఏంటి ఏకాదశ? ఈరోజు దశమి కదా బావా. మా ఊరి పంచాంగం వేర్లే రాజారావు, మాకీరోజే ఏకాదశి, అందుకే పొయ్యి వెలిగించలా.
అవును తమ్ముడు, ఇంట్లో పచ్చి మంచినీళ్ళు తప్ప ఏవీ లేవు. అవి కూడా చాలా చల్లగా ఉన్నాయి. రాజారావు గ్రహించి,
ఓహో అలాగా, సరేలేండి. పోనీ కాస్త చలిమంటైనా వెయ్యండి బావా, కాళ్ళు చేతులు వంకలు పోతున్నాయి, చలి కాచుకొని పడుకుంటాను. ఏంటి చలిమంట? అదొక్కటే తక్కువ. మా ఇంట్లో కట్టెలేవు రాజారావు, అడవికెళ్ళి తేవాలి. ఈ చీకట్లో వెళ్తే పాములు గరుస్తాయి.
రాజారావు చూపులు తిప్పుతూ,
అదేంటి బావా, పెరట్లో పెద్ద కట్టెల మోపు కనిపిస్తుందిగా? అవి అమ్మడానికి దాచంలే, మా ఇంట్లో ఆచారం ఒప్పుకోదు. నువ్వు కావాలంటే ఆ గొంగలు కప్పుకో.
వీళ్ళ పిసినారితనం మండ, చలికి చేస్తున్నా పట్టించుకోవట్లేదు. వీళ్ళకి గట్టి బుద్ధి చెప్పాలి. సరే బావా, నీ ఇష్టం. కానీ నా దగ్గర ఒక అద్భుతమైన వస్తువు ఉంది. అదుంటే కట్టెలక్కర్లా,
ఏంటది తమ్ముడు? కట్టెలు బియ్యం లేకుండా కడుపు నిండుతుందా?
బియ్యం కూడా అక్కర్లా, కడుపు నిండుద్ది, ఒళ్ళు వెచ్చబడుద్ది
అంటూ తన సంచిలో నుండి ఒక పాత రాగి గిన్నె తీశాడు. తీసి వాళ్ళకిచ్చాడు.
అవునక్కయ్యా, నేను కాశీయాత్రకెళ్ళినప్పుడు ఒక సాధువు నాకీ మాయాపాత్ర ఇచ్చాడు. దీని పేరు అక్షయపాత్ర, ఉష్ణపాత్ర. ఇందులో కేవలం నీళ్లు పోసి ఒక చిన్న మంత్రం చదివితే చాలు, అవి మరిగిపోయి అద్భుతమైన బలవర్ధక రసం తయారవుద్ది. అది తాగిచే చలి పారిపోద్ది, ఆకలి తీరిపోద్ది. ఏంటి నిజమా? కేవలం నీళ్లతోనేనా? నూనె, పప్పు, కట్టెలు ఏమీ అక్కర్లేదా? అస్సలు అక్కర్లేదు. కాకపోతే ఆ నీళ్లు మరిగించడానికి కొంచెం సెక్ కావాలి. కానీ మన దగ్గర కట్టెలు లేవుగా. సరేలే, నేను చల్లటి నీళ్ళే తాగి పడుకుంటాను. ఆగాగు రాజారావు, ఆ పాత్ర నిజంగా పనిచేస్తుందంటే రెండు కట్టెలు పోతే పోయినాయి. నేను తెస్తానుగా. ఆ రసం ఎలా ఉంటుందో చూడాలిగా.
అవునండి, ఒక్కసారి అది తయారైతే మన పంట ఖర్చు మిగిలిపోయినట్టే. వెళ్ళి కట్టెలు తేవండి. తమ్ముడు, నీళ్లు నేను తెస్తానుండు. రాజారావు నవ్వు దాచుకుంటూ,
సరే, మీ ఇష్టం. కానీ బావా, కట్టెలు మంచివి తీసుకురా, పొగ ఎక్కువ రాకూడదు. పొగొస్తే మంత్రం పనిచేయదు. మంచి టేకు చెక్కలే తెస్తాను, నువ్వు ఆ మంత్రం మొదలుపెట్టు.
పుల్లయ్య పెరట్లోకి వెళ్లి ఇన్నాళ్లు ప్రాణంలా దాచుకున్న మంచి కట్టెలను తీసుకునొచ్చాడు. పోలమ్మ బిందెడు నీళ్లు తెచ్చింది. ఇంటి మధ్యలో పొయ్యి రాజేశారు. రాజారావు ఆ గిన్నెను పొయ్యి మీద పెట్టి నీళ్లు పోశాడు. రాజారావు నీళ్లు కలుపుతూ కళ్ళు మూసుకుని నాటకమాడుతూ,
ఓం హ్రీం ఉష్ణం భవ రుచిం భవ. ఏమైంది రాజారావు, రసం తయారవుతుందా? రంగు మారుతుందా? ఇప్పుడే కదా పెట్టాం బావా, నీళ్లు మరుగుతున్నాయి. కానీ చిన్న సమస్య వచ్చింది.
ఏంటి తమ్ముడు?
ఈ నీళ్లు మన బావి నీళ్లు కాదా? కొంచెం ఉప్పగా ఉన్నాయి. సాధువుగారు చెప్పారు, నీళ్లు ఉప్పగా ఉంటే కాస్త బెల్లం వేస్తే మంత్రం అద్భుతంగా పనిచేస్తుందని, లేదంటే రసం చేదుగా మారుతుందంట. బెల్లమా? బెల్లం కిలో ఎంతుందో తెలుసా? పర్లేదులే బావా, బెల్లం లేకపోతే చేదు రసమే తాగుదాం, నాకేం అభ్యంతరం లేదు.
అయ్యో, కట్టెలు తగలేశాక చేదు నీళ్లు తాగడమా? వద్దు వద్దు, అటక మీద కొంచెం పాత బెల్లం ఉంది, నేను. పోలమ్మ గబగబా వెళ్లి ఒక పెద్ద బెల్లం ముక్క తెచ్చి ఇచ్చింది. రాజారావు దాన్ని గిన్నెలో వేశాడు.
ఆ ఇప్పుడు వాసన మారుతుంది చూడు. కానీ ఆ అక్కయ్య, ఈ రసం తాగితే చలిపోతుంది, కానీ కడుపు నిండాలంటే ఇందులో కొంచెం తెలుపు కలవాలి.
తెలుపా అంటే? అంటే కాస్త పాలు గాని బియ్యపిండి గాని వేస్తే అమృతంలా చిక్కబడుతుంది. లేదంటే నీళ్ళలాగే ఉంటుంది. మీ ఇష్టం, నాకేం పర్వాలేదు.
పుల్లయ్య తలగోక్కుంటూ,
పాలు లేవు గాని బియ్యపిండుంది. కానీ అది రేపు రొట్టెలు చేసుకోవడానికి దాచాము. రొట్టెలు ఎందుకు బావా, ఇంకా ఈ రసం తాగితే రెండు రోజుల దాకా ఆకలి వేయదు. ఆ పిండేసే. రెండు రోజులా? అయితే లాభమే. పోలమ్మా, వెళ్ళి ఆ పిండి డబ్బా తీసుకురా.
పోలమ్మ వెళ్లి బియ్యం పిండి తెచ్చింది. రాజారావు దాన్ని నీళ్లల్లో కలిపాడు. ఇప్పుడది చిక్కని గంజిలా తయారవుతుంది. రాజారావు మరుగుతున్న గిన్నెలో గరిటె తిప్పుతూ,
ఆహా, అద్భుతం, వాసన అదిరిపోతుంది. కానీ బావా, ఆఖరిగా ఓ చిన్న వస్తువు కావాలి. అది ఇస్తే స్వర్గలోక భోగం కూడా దీని ముందు పనికిరాదు. ఇంకా ఏం కావాలరా? నా ప్రాణం తప్ప అన్నీ అడిగావు. ఏమీ లేదు బావా, కాస్త జీడిపప్పు, యాలకలు, కొంచెం నెయ్యి ఇవి వేస్తే ఈ రసం శక్తి పదింతలవుతుంది. మనం ముసలాలం అవుతున్నాం కదా, ఆ శక్తి అవసరం. ఇవి లేకపోతే రసం చప్పగా ఉంటుంది. ఎంత ఖర్చు చేసి చప్పగా తాగడం ఎందుకని.
నిజమేనండి, నెయ్యి వేస్తేనే బలం. మన బీరువాలో ఆవు నెయ్యి ఉంది కదా, పండుగకు దాచాం, అది తెస్తానుండు. పుల్లయ్య ఏడుపు మొహంతో,
ఓసి నీ దుంప తెగ, పండగ నెయ్యి కూడా ఇప్పుడు తగలేస్తావా? సరేలే, ఎలాగూ కట్టెలు పోయాయి, బెల్లం పోయింది, ఆ నెయ్యి కూడా పోని, కానీ ఆ రసం మాత్రం బ్రహ్మాండంగా ఉండాలి.
పోలమ్మ నెయ్యి, యాలకులు, కొన్ని జీడిపప్పులు తెచ్చింది. రాజారావు వాటిని గుమగుమలాడే ఆ మిశ్రమంలో వేశాడు. ఇల్లంతా కమ్మటి వాసన వ్యాపించింది.
హా, తయారైపోయింది ప్రపంచంలోనే అద్భుతమైన మాయారసం. పొయ్యి దించేయండి.
నిజానికది పాయసం లాంటిది. గ్లాసుల్లో పోసుకుని తాగారు. చలిలో ఆ వేడివేడి పాయసం తాగుతుంటే పుల్లయ్య పోలమ్మలకు ప్రాణం లేచొచ్చినట్టనిపించింది. పుల్లయ్య నాలుక చప్పరిస్తూ,
అబ్బా రాజారావు, ఏం రుచిరా ఇది! నా జీవితంలో ఇంత కమ్మడి తాగల. నిజంగానే ఆ సాధు మంత్రం ఫలించింది. ఒంట్లో వేడి పుడుతుంది.
అవునరా తమ్ముడు, కడుపు నిండిపోయింది, ఆకలి మాయమైపోయింది. నీ పాత్ర మహిమ గొప్పది. రాజారావు నవ్వుతూ,
బావా, అక్కయ్య, అసలు నిజం చెప్పమంటారా? ఏంట్రా నిజం? ఆ పాత్రకేమీ మహిమ లేదు. అది మామూలు రాగి గిన్నె. నేను చదివిన మంత్రం కూడా ఊరికి గొణుగుడు మంత్రం. ఏంటి మరి రుచి, ఈ వెచ్చదనం? ఆ రుచి నువ్వు దాచుకున్న బెల్లం, నెయ్యి, యాలకల్ది. ఇంకా వెచ్చదనం అంటావా? నువ్వు అమ్మటానికి దాచిపెట్టిన కట్టెల్ది. ఇక ఈ తృప్తి మన నలుగురం కలిసి పంచుకున్న తిన్నందువల్ల వచ్చింది.
అంటే ఇదంతా నువ్వు చేయించిందేనా?
అవునక్కయ్యా, మీ దగ్గర అన్నీ ఉన్నాయి, కట్టెలున్నాయి, సరుకులున్నాయి. కానీ అమ్మో అయిపోతాయేమో అన్న భయంతో, పిసినారితనంతో మిమ్మల్ని మీరు శిక్షించుకుంటున్నారు. చలిలో వణుకుతున్నారు, ఆకలితో అలమటిస్తున్నారు. ఉన్నదాన్ని అనుభవించకపోతే అది ఉండి కూడా లేనట్టే కదా.
రాజారావు, నువ్వు చెప్పింది నిజమేరా. ఆ కట్టెలున్నాయి గాని ఈ రాత్రి నేను చలికి చచ్చిపోతే వాటిని ఎవరు గాలుస్తారు? నా చితికి గాలుస్తారు. బతుకున్నప్పుడు అనుభవించని సుఖం చచ్చాకెందుకు? అదే కదా బావా నేను చెప్పేది. పొదుపు మంచిదే, కానీ పిసినారితనం రోగం. ఈరోజు మనం ఈ పాయసం తాగాం, చలిని జయించాం, సంతోషంగా ఉన్నాం. ఈ జ్ఞాపకం ఆ మిగిల్చిన పది రూపాయల కంటే గొప్పది కాదా?
నిజమే తమ్ముడు, మా కళ్ళు తెరిపించావు. ఎన్నాళ్ళు చీకట్లో మగ్గిపోయాం. ఇక నుండి మా బతుకు మేం బతుకుతాం. రేపు ఉదయం ఆ కట్టెలతో నీకు వేడి వేడి నీళ్లు కాబెడతాన్లే.
అవును రాజారావు, నీకు నచ్చిన వంటలు చేయిస్తాను. ఈ చలికాలం మన ఇంట్లో పండగలాగా ఉండాలి. అది బావంటే. సరే, ఇప్పుడు హాయిగా దుప్పట్లు కప్పుకొని పడుకుందాం. రేపు ఉదయం చూద్దాంలే.
ఆ రాత్రి పుల్లయ్య పోలమ్మలకు కేవలం చలి మాత్రమే తగ్గలేదు, వారి మనసులకు పట్టిన పిసినారి పొరలు కూడా కరిగిపోయాయి. రాజారావు నేర్పిన పాఠంతో ఆ లోబిపురం గ్రామంలో చిన్న మార్పు మొదలైంది. సంపద దాచుకోవడానికి కాదు, జీవించడానికని వారు గ్రహించారు. ఈ కథలోని నీతేంటంటే, ధనం, వస్తువులు మన అవసరాలు తీర్చడానికి కాని వాటిని చూసుకుని మురిసిపోవడానికి కాదు. అతిగా పొదుపు చేయడం వల్ల వర్తమానంలో ఆనందాన్ని కోల్పోతాం. ఉన్నంతలో అనుభవించడం, పంచుకోవడం నిజమైన ఐశ్వర్యం.